అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, పిడికెడు శనగలు వెనుక మన సమయాన్ని నష్టపరచుకోరాదు. ఇప్పుడు తండ్రికి సహాయకారులై తండ్రి పేరును ప్రసిద్ధం చేయాలి. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, జ్ఞాన మార్గంలో మనము అడుగులు ముందుకు వేస్తున్నామనేందుకు గుర్తు ఏమిటి? జ్ఞాన మార్గంలో ముందుకు సాగే పిల్లలకు శాంతిధామము, సుఖధామాలు సదా గుర్తుంటాయి. స్మృతి చేసే సమయంలో బుద్ధి ఎటువైపు భ్రమించదు. బుద్ధిలో వ్యర్థ సంకల్పాలు రావు. బుద్ధి ఏకాగ్రంగా ఉంటుంది. తూగుతూ కునికి పాట్లు పడరు. ఖుషి పాదరస మీటరు పైకి ఎక్కి ఉంటుంది. ఇలా అంటే వారి అడుగులు జ్ఞాన మార్గంలో ముందుకు సాగుతున్నాయని సిద్ధమవుతుంది. పిల్లలు ఇంత సమయం ఇక్కడ కూర్చొని ఉన్నారు, మనము శివాలయంలో కూర్చున్నామని వారి హృదయంలో కూడా అనుభవం అవుతుంది. శివబాబా కూడా గుర్తుకు వస్తారు, స్వర్గము కూడా గుర్తుకు వచ్చేస్తుంది. తండ్రి స్మృతి ద్వారానే సుఖము లభిస్తుంది. మేము శివాలయంలో కూర్చున్నామని బుద్ధిలో గుర్తుండిన ఎంతో సంతోషం కలుగుతుంది. అరే చింటూ, ఇక్కడ కూర్చొని ఉన్నప్పుడు మనము కునికిపాట్లు పడరాదు. చాలామందికి బుద్ధి ఎక్కడెక్కడికో ఇతరుల వైపుకు వెళ్ళిపోతుంది. మాయా విఘ్నాలు కలుగ చేస్తుంది. పిల్లలైన మనకు తండ్రి గడియ గడియ పిల్లలు మన్మనాభవ అని చెప్తున్నారు. అందుకు రకరకాల యుక్తులు కూడా తెలియజేస్తారు. మనము ఇక్కడ కూర్చొని ఉన్నప్పుడు మేము మొదట శాంతిధామ శివాలయంలోకి వెళ్తాము, తర్వాత సుఖధామంలోకి వస్తాము అని బుద్ధిలో గుర్తుంచుకోవాలి. ఈ విధంగా స్మృతి చేసినందున పాపాలు నశిస్తూ ఉంటాయి. మనము ఎంతని స్మృతి చేస్తామో అంత ముందుకు వెళ్తాము. ఇక్కడ ఏ ఇతర ఆలోచనలతో కూర్చోరాదు. అలా చేస్తే ఇతరులకు నష్టం కలిగిస్తాము. లాభానికి బదులు ఇంకా నష్టపోతాము. ఎవరు తూగుతున్నారో, ఎవరెవరు కనులు మూసుకొని కూర్చున్నారో పరిశీలించేందుకు ప్రారంభంలో మీ ముందు ఎవరో ఒకరిని కూర్చోపెట్టేవారు. అందువలన చాలా అప్రమత్తంగా ఉండేవారు. తండ్రి కూడా వీరి బుద్ధియోగం ఎక్కడైనా భ్రమిస్తూ ఉందా, తూగుతూ ఉన్నారా అని గమనించేవారు. ఏమీ అర్థం చేసుకుని వారు కూడా చాలామంది వస్తారు. బ్రాహ్మణీలు తీసుకొని వస్తారు. శివబాబా ముందు చాలా మంచి పిల్లలు, పొరపాట్లు చేయకుండా ఉండేవారు ఉండాలి. ఎందుకంటే వచ్చిన వారు సాధారణ టీచర్ కాదు, స్వయంగా తండ్రి కూర్చొని నేర్పిస్తున్నారు. పురుషోత్తమ సంగమ యుగాన్ని చాలా బాగా తయారు చేయాలన్నా దాని ద్వారా మనుషులకు మంచి విశదీకరణ లభిస్తుంది. ఐదు ఆరు మందిని తపస్సులో కూడా కూర్చోబెడతారు. కానీ పది పదహారు మందిని తపస్సులో కూర్చోబెట్టాలి. పెద్ద పెద్ద చిత్రాలు తయారు చేసి స్పష్టంగా రాయాలి. మనము ఎంతగా అర్థం చేయించినా వారు అర్థం చేసుకోలేరు. అర్థం చేయించేందుకు మీరు చాలా శ్రమ చేస్తారు. కానీ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు కదా, అందువలన ఎంత వీలైతే అంత బాగా అర్థం చేయించాలి. ఎవరైతే సేవను చేస్తూ ఉంటారో వారు సేవను ఎలా వృద్ధి చేయాలి అని ఆలోచిస్తూ ఉండాలి. మ్యూజియంలో ఉన్నంత మజా ప్రొజెక్టర్లో ప్రదర్శనలో ఉండదు. ప్రొజెక్టర్లో ద్వారా కొంచెం కూడా అర్థం చేసుకోరు. మ్యూజియం అన్నిటికంటే మంచిది. చిన్న మ్యూజియం అయినా సేవ బాగా చేస్తుంది. ఒక గదిలో ఈ శివాలయము, వేశ్యాలయము, పురుషోత్తమ సంగమ యుగముల సీనరీ ఉండాలి. అర్థం చేయించేందుకు చాలా కుశాగ్ర బుద్ధి కావాలి.
తండ్రి అర్థం చేయిస్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ పిడికెడు శనగల వెనుక మీరు మీ సమయాన్ని ఎందుకు నాశనం చేసుకుంటారు? ఎవరైనా వృద్ధులుంటే, చాలామంది పిల్ల పాపలు ఉంటే వారిని పోషించాలి. కుమారీలకైతే చాలా సహజం. ఎవరైనా వస్తే తండ్రి మాకు విశ్వాధికారం ఇస్తారని అర్థం చేయించండి. కనుక చక్రవర్తి పదవి తీసుకోవాలి కదా. ఇప్పుడు మీ పిడికిలి వజ్రాలతో నిండుతుంది, మిగిలినదంతా వినాశనమైపోతుంది. తండ్రి అర్థం చేయిస్తారు, మీరు అరవై మూడు జన్మలు పాపం చేశారు. అంతేకాక తండ్రిని దేవతలను గ్లాని చేయడం ఇంకొక పాపం. వికారాలుగా అయ్యారు. తిట్టను కూడా తిట్టారు. తండ్రిని ఎంతగానో గ్లాని చేశారు. తండ్రి కూర్చొని చెప్తున్నారు, పిల్లలారా సమయం పోగొట్టుకోరాదు. బాబా మేము స్మృతి చేయలేము అని అనరాదు. బాబా మేము స్వయాన్ని ఆత్మ అని గుర్తు చేసుకోలేకున్నాము అని చెప్పండి. స్వయాన్ని మర్చిపోతారు. దేహాభిమానంలోకి రావడం అనగా స్వయాన్ని మర్చిపోవడం. ఇక్కడ తండ్రి సమ్ముఖంలో చదువుతున్నామని పిల్లల మనము భావిస్తాము. బయట తమ ఇంట్లో అయితే అన్ అయితే అలా అనరు. అక్కడ సోదరులు చదివిస్తున్నారని భావిస్తారు. ఇక్కడ అయితే నేరుగా తండ్రి వద్దకు వచ్చాము. తండ్రి పిల్లలకు చాలా బాగా అర్థం చేయిస్తారు. తండ్రి అర్థం చేయించడంలో పిల్లలు అర్థం చేయించడంలో తేడా ఉంటుంది. తండ్రి కూర్చొని పిల్లలను అప్రమత్తం చేస్తారు. పిల్లలు పిల్లలు అంటూ అర్థం చేయిస్తారు. మీరు శివాలయము, వేశ్యాలయము గురించి తెలుసుకున్నారు. ఇవి అనంతమైన విషయాలు. ఇది స్పష్టం చేసి చూపిస్తే మనుషులకు కొంత ఆనందం కలుగుతుంది. అక్కడ తమాషాగా నవ్విస్తూ అర్థం చేయిస్తారు. సీరియస్గా అర్థం చేయిస్తే చాలా బాగా అర్థం చేసుకుంటారు. మీపై మీరు దయ చూపుకోండి. ఈ వేశ్యాలయంలోనే ఉండాలనిపిస్తుందా? ఎలా ఎలా అయితే అర్థం చేయించాలని బాబా ఆలోచిస్తూ ఉంటారు కదా. పిల్లలు ఎంతో శ్రమ చేస్తారు, అయినా అది డబ్బాలో రాయి వలె అవుతుంది. సరే సరే అంటూ తలలు ఊపుతూ చాలా బాగుంది అని అంటారు. తండ్రి చెప్తున్నారు, మనకు విశ్వానికి చక్రవర్తి పదవిని ఇచ్చేందుకు వచ్చారు. కానీ కొంతమంది భాగ్యంలో ఉండదు. తండ్రి పేదల పాలిటి పెన్నిది. కన్యలు పేదవారు. తల్లిదండ్రులు వివాహం చేయించకుంటే ఇచ్చేస్తారు, చేయించలేకుంటే ఇచ్చేస్తారు. కనుక వారికి నశ పెరగాలి. మనము బాగా చదువుకొని మంచి పదవి పొందుకోవాలని భావించాలి. మంచి విద్యార్థులైతే చదువుపై గమనం ఉంచుతారు. గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులవుతామని అంటారు. అలా పాస్ అయిన వారికి స్కాలర్షిప్ లభిస్తుంది. ఎంత పురుషార్థం చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. అది ఇరవై ఒక్క జన్మల కొరకు. ఇక్కడ ఉండేది అల్పకాలిక సుఖము. ఈరోజు ఏదో ఒక పదవి ఉంటుంది, రేపు మృత్యువు వచ్చిందంటే అంతా సమాప్తం. యోగి భోగి ఇరువురికి తేడా అయితే ఉంటుంది కదా. అందువలన తండ్రి అంటున్నారు, పేదలపై ఎక్కువ గమనం ఇవ్వండి. ధనవంతులు చాలా కష్టంగా జ్ఞానం తీసుకుంటారు. మాట వరుసకు ఈ జ్ఞానము చాలా బాగుంది, ఈ సంస్థ చాలా బాగుంది అని అంటారు. బయటకు పోతూనే సమాప్తం. ఈ సంస్థ చాలా మంచిది, చాలా మందికి కళ్యాణం చేస్తుంది అని అంటారు. కానీ స్వకళ్యాణము కొంచెం కూడా చేసుకోరు.
అన్న, ఈరోజు బాబా హోంవర్క్ ఏమిస్తున్నారు అంటే, పిడికెడు శనగలను వదిలి తండ్రి నుండి విశ్వచక్రవర్తి పదవిని తీసుకునేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. ఏ విషయంలోనూ భయపడరాదు. నిర్భయులుగా అయ్యి బంధనాల నుండి ముక్తులుగా అవ్వాలి. మన సమయాన్ని సత్యమైన సంపాదనలో సఫలం చేసుకోవాలి. ఈ దుఃఖధామాన్ని మరిచి శివాలయం అనగా శాంతిధామం, సుఖధామాలను స్మృతి చేయాలి. మాయ కలిగించు విఘ్నాలను తెలుసుకొని అప్రమత్తంగా ఉండాలి. అరే చింటూ, ఈరోజు బాబా ఏం వరదానం ఇస్తున్నారంటే, గీతను చదివి మరియు చదివించే నష్టామోహ స్మృతి స్వరూప భవ. గీతా జ్ఞానంలో మొదటి పాఠం అశరీరి ఆత్మగా అవ్వడం, అంతిమ పాఠం నష్టామోహ స్మృతి స్వరూపులుగా అవ్వడం. మొదటి పాఠం విధి మరియు అంతిమ పాఠం విధి ద్వారా సిద్ధి. కనుక ప్రతి సమయంలో మొదట స్వయం ఈ పాఠాన్ని చదవండి, తర్వాత ఇతరులచే చదివించండి. మీ శ్రేష్ఠ కర్మలను చూసి అనేక ఆత్మలు శ్రేష్ఠ కర్మలు చేసి వారి భాగ్యరేఖను శ్రేష్టంగా చేసుకున్నట్లు శ్రేష్ఠ కర్మలు చేసి చూపించండి. స్లోగన్ ఏమిస్తున్నారంటే, పరమాత్మ స్నేహంలో ఇమిడిపోయి ఉంటే శ్రమ నుండి ముక్తమైపోతారు.